స్వాతంత్రం రావడం అంత ఈజీ కాదు మన దేశానికి స్వాతంత్రం రాకముందు మన దేశాన్ని ఆనాడు రాజులు పరిపాలించారు ఆ రాజులు మనకు తెలుసు ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు బ్రిటిష్ వాళ్ళు ఆనాడు బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో వాళ్ళు ఓకే వాళ్ళు కూడా అభివృద్ధి అలా అభివృద్ధి చేశారు వాళ్ళని కూడా తిట్టే పరిస్థితి లేదు అభివృద్ధి బాగా చేశారు చాలా సంతోషం కానీ స్వాతంత్రం మనం కావాలి కావాల్సింది మా దేశాన్ని మేం కాపా మా దేశాన్ని మేము పరిపాలించుకోవాలంతవరకే అనే వాళ్ళు చాలా సీరియస్గా అల్లు సీతారామరాజు కావచ్చు అల్లు సీతారామరాజు గారి పెద్ద మూమెంట్ పెంపచోడవరం మామూలు మూమెంట్ కాదు తెరుసా ముండా చాలా కొన్ని వేల మంది పాపం ప్రాణాలు వదిలి పాపం చనిపోయారు పాపం సిపాయి సిపాయిల తిరుగుబాటు రకరకాల సహాయ నిరాకరణ ఉద్యమం ఉప్పు సత్యాగ్రహం ఒకటేంటి మహాత్మా గాంధీ గారు ఆనాడే ఫారిన్ కంట్రీస్లో ఎంతో కష్టపడి ఆనాడు సార్ విద్యను అభ్యసించి ఆనాడు కూడా మహాత్మా గాంధీ పాపం ట్రైన్లో ఇతను మన దేశం కాదు నల్ల జాతీయుడు అని అతన్ని కూడా తోసిపడేశారు పాపం ట్రైన్లోకి వెళ్ళి పాపం కింద పడిపోయాడు పాపం అయినా కూడా నేనేం బాధపడలేదు ఆయన కూడా కొట్టారు కొట్టినా ఒక చంప కొడతారు ఇంకో చంప చూపించాడు పాపం అలాగే యుద్ధం అంటే వాళ్ళకి మనకు యుద్ధం జరుగుతూ ఉంటే వాళ్ళ మనం ఎక్కువ ఉన్నాం వాళ్ళ జనాభా తక్కువ ఉంది వాళ్ళు సిపా వాళ్ళ మిలిటరీ ఫోర్స్ తక్కువ ఉంది మనమే వాళ్ళ మీద దాడి చేశాం మరి గాయాలైనాయి గాయాలై వాళ్ళు మన మీద యుద్ధం చేసే పరిస్థితులు లేరు బ్రిటిష్ వాళ్ళు ఆ సిచ్యువేషన్ గమనించిన మహాత్మా గాంధీ గారు మనం ధర్మాన్ని పాటించాలి సత్యం ధర్మం శాంతి ప్రేమ అహింస పాటించవలసిందే వాళ్ళు సిద్ధంగా శత్రువు సిద్ధంగా లేడు శత్రువు మనసు యుద్ధం చేసే పరిస్థితులు లేడు తప్పు ఈ ధర్మం కాదని యుద్ధం చేయలేదు అంత గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారు మాటలుగా ఆయన పుట్టుకతోనే కోటిస్ వాళ్ళ నాన్నగారు కోటిస్ పడి పుట్టుకతోటే అమూలు విషయం కాదు ఆనాడే ఆ మహానుభావుడు ఫారిన్ కంట్రీస్లో చదువుకొని అసలు అందరూ ఆనవాడు కూడా ఉద్యోగాలు చేశారు మన వాళ్ళు బ్రిటిష్ గవర్నమెంట్లో ఉద్యోగాలు చేశారు మనోనే ఇప్పుడు ఏదో ఉద్యోగాలు చేశారు మనో కానీ మహాత్మా గాంధీ నో నేను ఉద్యోగం చేయను నా దేశానికి స్వాతంత్రం కావాలి అంతవరకే అంతే అనే త్యాగం త్యాగశీలి మామూలు విషయంగా మహాత్మా మహాత్మా అని అసలు మహాత్మా అనే పదం ఎక్కడ మన భారతదేశంలో ఇక్కడ ఉందా అసలు ఆ పదవే లేదు మహాత్మా మహాత్మా అనే బిరుదితనికొక్కనికే ఇంకెవరికి లేదు మహాత్మనే బిరుదు ఎవరికి లేదు మన దేశం మన దేశమే కాదు వారిని కంట్రీస్ లో కూడా ఎవరికి లేదు మహాత్మా అర్థం చేసుకోండి గొప్ప వ్యక్తి మహాత్మా మహాత్మా మహాత్ముడు ఈ అసలు ఈ బిరుదు ఎవరికి